హాయ్ ఫ్రెండ్స్, వర్షం పడుతుంది. మేమైతే మాత్రం ఆఫీస్కి అయితే మాత్రం సెలవు అయితే పెట్టాము. కానీ మా చెట్టి దోశ ఒకడు కాపుకోవట్లేదు. అరే ఆడికే వెళ్ళాలి, ఏమేమి చూడాలి, ఏదో చేయాలి ఈరోజు అని చెప్పాడు. అందుకని చెప్పేసి మేము జస్ట్ రాపూర్ వెళ్ళేసి అక్కడ ఉన్న వాటర్ ఫాల్ చూద్దాము అని చెప్పేసి అనుకున్నాము. వాడైతే వర్షం పడుతుంది కదరా అన్న అని ఒప్పుకోలేదు వాడు. మొత్తానికి రాపూర్ అయితే బయలుదేరాము. బండిలో అయితే మాత్రం పెట్రోలు ఒక 400 కొట్టించాను. కావలి నుంచి ఇంచుమించు 120 కిలోమీటర్లు ఉంది. చిన్నగా బయలుదేరుతా పోతున్నాము. ఎక్కడ ఎన్ని గంటలు చేరుతాం నాకు ఐడియా లేదు. వీడు తోలే తోలుడికి అరే సత్ మొహం తిప్పురా, ఇలా పోతే ఇంకెళ్ళినట్టే.
ఈ గతుకులో పోలేము.
జాగ్రత్త, చిన్నగా పోలే వద్దులే. మొత్తానికైతే నెల్లూరు ఇప్పుడే దాటేసాం. ఏ వీడియో రావాలి తెలుసా ఏంటి, గమ్ముకుండు. ఎప్పుడు దాటి
Reach the place.
Reach the place. అసలుకి ఎలా ఉందంటే మనం ఎన్టీఆర్ సినిమాలో జనతా గ్యారేజ్ సినిమాలో సాంగ్ ఉంటుంది కదా, సాంగ్ లెక్కనే ఉంది మొత్తానికి అయితే మాత్రం. పంపతి సాంగ్ కూడా ఇక్కడే షూట్ చేసేయడం అనిపిస్తుంది, ఎందుకంటే సిచ్యువేషన్ అలా అనిపిస్తుంది అన్నమాట ఇక్కడ. అంటే ఇంకా మెయిన్ మెయిన్ అయితే వదిలేసాం, ఎందుకంటే ఫుల్ రెయిన్ పడటం వల్ల షార్ట్ మనం తీయడం కుదరలేదు. ఇప్పుడు రెయిన్ అలాగే పడతా ఉంది, కానీ తగ్గడం వల్ల shorts అయితే తీయడం మొదలు పెట్టాను. అసలుకి నాకైతే సేమ్ జనతా గ్యారేజ్ లో సాంగ్ తగ్గట్టుగా అలాగే అనిపించేసింది. ఇదిగో ప్లేస్కి అయితే వచ్చేసాం, రీచ్ అయిపోయాం. ఏంటంటే మంచి వల్ల ఏ లోపల నుంచి వెళ్ళాలా?
వర్త్ వర్మ వర్త్.
ఏముందిరా
బోర్డు
గురు, ఎందుకు గురు అడ్డ అడవుల్లో పోవాలంటున్నారు ఇప్పుడు మీరు?
ఫోటో తీయలేదని చూడలేదని వస్తున్నది.
ఏంద్ర ఫోటో తీసేది? ఏమవుతురా ఏంది ఇప్పుడు?
ఏమనుకుంటున్నారా? చూడు చూడు, బోర్డు చూస్తా కదా తెలుసు నీకు.
నాన్న బోర్డు చూడండి ఒకసారి, ఆ బోర్డులో ఏం రాస్తుంది? ఆ బోర్డు చూడండి, ఆ బోర్డు.
ఆ బోర్డులో ఏం రాసిందంటే సుమారుగా 10 సంవత్సరాల నుంచి 18 మంది చనిపోయారంట, చాలా జాగ్రత్తగా ఉండమని రాసింది మొత్తానికి.
వర్మ వస్తురా,
కింద నుంచి పైకి దోవన్నట్టుండాలి.
అరే
వాళ్ళు మంజుమల వయసులో కూడా ఇదే చేస్తారు తెలుసా? అసలు ఒకడు దొడ్డు పోతారు, ఒకడు బలి.
వర్మ వస్తుంది.
మళ్ళా సుబ్రహ్మణ్యం ఎవరు?
ఆయన చెప్పింది ఇదేరా, పోతామో ఉంటామో తెలియదు మనకి.
ఎవరు చెప్పింది?
రండి పోదాం.
రే ఏంద్రా రే రే పడతారా సునీల్, జాగ్రత్త.
తల కర్రలు తీసుకొని పోదాం, పోతా పోతా.
నాతో పాటు గృహలో దిగేది ఎవడు?
నేను కాదు.
ఎంటర్ అయితే అయిపోయాం. ఈ గాలిలో ఈ నీటిలో కింద పడ్డామంటే విసికేటారు.
నేను వేసుకున్న చెప్పులు వేసుకుంటే
అరే ఇది దారుణంగా వీడు గమ్ముకు వర్షం పడుతుంటే ఇంట్లో కూర్చొని 2 బజ్జీలు 4 బజ్జీలు తినేసి ప్రశాంతం కొనుక్కుందాం అనుకున్నాను రా. ఇది ఏమ్మా అరుపులు రావట్లే, ఏం రావట్లేదు అయ్యా.
నరుపులేదు వస్తుంది. ఇదేనా
అదే అదే చర్చ చేస్తున్నాడు అక్కడ. గాయస్ మొత్తానికైతే మాత్రం వచ్చే ప్లేస్ అయితే మాత్రం బీభత్సంగా ఎక్సలెంట్గా క్రాక్ కిరాక్గా ఉందన్నమాట.
జాగ్రత్త అన్నా. అన్నా ఇటు ఒక దారి ఉంది, అటు ఇంకోటి ఉంది చూడు దారి.
ఇది నా మడ్డ పుట్టి చిన్నప్పుడు పుట్టి పెరిగింది ఇక్కడ. ఇది ఏం చెప్పాడు?
సరే ఎట్టో ఒకటి కానీ గురు, మొత్తానికైతే మాత్రం నాకు మాత్రం వచ్చేటప్పుడు మాత్రం అదే ఎన్నిసార్లు చెప్పినా కానీ బోరు కొట్టదు నాకు తెలిసి.
అమ్మా రే నా వెనకాల రాంటారు ఎవరో ఒకరు. సునీల్ అన్నాడు,
అంతే అన్నిసార్లు చెప్తున్నానంటే అంత బాగా నచ్చింది అనమాట. ఈ ఎక్కేది నాకు చాలా దరిద్రంగా ఉంది. ఒరి ఏందిరా నాయనయ్య,
సునీల్ అన్నాడు అసలు
వాడు వెళ్ళిపోయాడు. అబ్బా
ఫోన్ కూడా లేదు అన్నకాడ.
ఇంకో హైలైట్ ఏంటంటే ఇది అడవి, ఈ అడవిలో చిరుతపులు ఉన్నాయంట.
ఉన్నాయంట.
అదే కదా అంటుంది ఇందాకంట, ఈయన వెళ్ళాడంట అన్న ఇక్కడి నుంచి ఎంత దూరం అని చెప్పేసి, ఆ పలానా దూరం తమ్ముడు అని చెప్పాడంట. అది కొద్దిగా గుబురు గుబురుగా ఉంటుంది, కమ్ముగా పోయి ఉంటుంది, 2 కిలోమీటర్లు నడవాలని చెప్పాడంట. అన్న జంతువులు ఏమైనా ఉంటాయంట వాళ్ళ వాళ్ళ పులుల్లా చిరుత పులుల్లా అన్నాడు.
ఎందుకు దగ్గర పోయింది?
రే సునీల్,
ఓ మేము వెళ్ళిపోతున్నావా సారా, రాత్రి అయిందనే. అన్న నిజం అన్న, రాత్రి అయిందన్న.
రే సునీల్, ఇదేం కరమరా నాయన. ఒరే వాటర్ ఫాల్స్, గేటర్ ఫాల్స్, ఏ ఫాల్స్ అని చెప్పి తీసుకొచ్చి మమ్మల్ని ఏం చేద్దామని.
ఏదో దూరుతుంది శైలు.
ఏ అబ్బాయి సైడ్ రా, వ్యూ కనబట్టలా.
ఓకే
ఒరే అంత అడ్డైపోయినవరు నువ్వా, భలే ప్రమాదంగా మారినావు నువ్వైతే మొత్తానికి.
కింద నుంచి పైకి బాగుంది దొర.
రే వాటర్ ఫాల్స్ నీళ్ళు రావట్లేదురా.
నా అట్టేలా ఉందన్న. అన్న అసలు అన్న ఎటు వెళ్ళాడు, అటు వెళ్ళిపోదాం మనం ఫస్ట్. ఇదిగో కర్ర కర్ర అంటే
ఈ రాళ్ళ దెబ్బలేందో ఇదేందో. ఏ ఒరే ఒరే ఈ వాటర్ ఫాల్స్ ఏందిరా ఆయన, లేకపోతే లేపింది కానీ
జలపాతం మనం పరీక్షిస్తుంది.
జలపాతం.
స్వచ్ఛమైన నీళ్ళు ఎవరైనా ఉన్నాయా?
నిజంగా నీళ్ళు ఎంత బాగున్నాయంటే
జాలలో ఉండడానికి చల్లగానే ఉంది.
అసలుకి.
ఈ రాళ్ళ దేంట్లో
ఓకే, మొత్తానికి అయితే మాత్రం విజువల్గా అయితే మాత్రం నడవడానికి చాలా కష్టంగా ఉంది, కానీ చూడటానికి మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వర్షం పడుతున్నప్పుడు ఈ వ్యూకి నిజం చెప్పాలంటే ఇలాంటి కరెక్ట్ టైంలో రావాలి. ఎండాకాలం వస్తే మాత్రం దరిద్రం ఉంటుంది. ఇలాంటి చినుకులు పడుతున్నప్పుడే వాతావరణం కూడా వెదర్ కూడా మారింది కాబట్టి కొద్దిగా బాగుంది. కాబట్టి నడవడం మాత్రం చాలా కష్టం, కింద చూసుకుని నడవాలి.
సునీల నేను
నేను కెమెరా మాత్రం నడుస్తున్నాను కాబట్టి నిజం చెప్పాలంటే చాలా గనికి చాలా అవకాశం ఉంది కాబట్టి నేను కింద చూసుకుని నడుస్తాను నుంచి. ఇంకా ఇంకా 1.5 కిలోమీటర్ దూరం ఉంది. నడుచుకొని వెళ్ళి వాటర్ ఫాల్స్ అయితే కంపల్సరీ చూద్దాం. టైం అయితే మాత్రం లేదు. ఇప్పుడైతే సగం దూరం అయితే వచ్చాం. ఈ రాయి బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఆయన ఇక్కడ వచ్చి ఆగాడు, మాట్లాడాడు అని గుర్తుపెట్టుకోవడానికి. ఇంకా సగం దూరం ఉంది, వాసిపోతుంది. ఇందాక సగం రూట్ అని చెప్పాను కదా, ఆ సగం రూట్ కాదు, ఇంకా ఉంది. ఆ సగం కాదో కూడా తెలియదు నాకు కూడా. ఇంకెంత అదిగో చెప్పట్లా, నా సీన్ అయిపోయింది, నాకు అర్థమైపోయింది, నాకొద్దు, నా వల్ల కాదు వాటర్ ఫాల్స్ నాయన, చాలా కష్టమే. ఎప్పుడైనా సరే సినిమాలో చూడటం తప్ప ఇలాంటివన్నీ రియల్గా చూడటం మాత్రం ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలి.
చప్పని ఎగరాలేదు గాల్లో.
నత్త ఇలా పోవటం నేను సినిమాలో చూడటం డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు గురు కదా. అది చూడు అసలు ఎంత సమ్మగా జారిపోతుందో.
అంతా Rapur waterfalls.
మొత్తానికి చూడటానికి బాగుంది. మనం ఎప్పుడు మూవీస్లో చూసా, అది అక్కడ పెట్టావు, అది లోపల కూడా లేదు. అది చీకటి పడిపోయి, ఇదేమో చీకటి పడిపోయి, ఈ చీకట్లో వెళ్తుంటే టైం అయితే మాత్రం ఆల్మోస్ట్ 6 అయిపోయింది. ఇప్పుడు జలపాతం చూడటానికి వెళ్తున్నాము, ఇంకా ఇంకా రాలేదు. ఇవన్నీ చూస్తుంటే కొద్దిగా వీడియోలో కొద్దిగా కలర్ వల్ల లైటింగ్ ఉంది కానీ బేసిక్ అయితే ఇక్కడైతే లైటింగ్ అయితే లేదు, చాలా కొద్దిగా చీకటిగా ఉంది. వీడియోలో చూస్తుంటే వెళ్తుంటే కొద్దిగా ధైర్యంగా ఉంది. బ్యాక్గ్రౌండ్ మాత్రం మామూలుగా చూస్తుంటే మాత్రం అబ్బా విజువల్గా మాత్రం చాలా చీకటిగా అయితే ఉంది. ఇంత గంభీరంగా ఉన్నా కానీ బయలుదేరాము. వాటర్ ఫాల్స్ ఎందుకు చూస్తామని చూడడం తెలియదు కానీ గాయస్, ఈయనమ్మ బడవా ఇదేంద్రా నాయన ఇంత దారుణంగా ఉంది రే, నా వల్ల కాదురా. ఇది మంజు బాయ్స్ ఏం సినిమా అదే?
మంజుమల్.
మంజుమ్మల్ బాయ్స్ సినిమాని చూపిస్తారు వీళ్ళు.
ఆహా,
రే పుష్ప నానా,
ఆవిడ పుష్ప రావాలా?
ఎంత దూరం ఉన్నారు వాళ్ళు నానా? గంధ చెట్లు నరికే వాళ్ళని చెప్పి బొక్కలో బొక్కలో దోస్తారేమో. అమ్మ బాబోయ్, సినిమా మీ చేస్తున్నారు కదరా నాయన. అబ్బా,
ఆవిడ పుష్ప రావాలి.
మొత్తానికి ఈ ట్రెండింగ్లో జలపాతం శబ్దం అయితే నాకైతే వినపడుతుంది. ఈ రాయి గుర్తుపెట్టుకోండి, ఈ రాయి వచ్చిందంటే మీరు జలపాతానికి చేరువైపోయినట్టే. అమ్మ మా వాళ్ళు అలసిపోయారు, నేనైతే బాగా అలసిపోయా. జలపాతాన్ని చూసేటప్పుడు అది మా వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి శబ్దాలతో అలా కాలం చేస్తున్నారు. కొద్దిగా నేను కూడా జలపాతం చూడాలంటే అమ్మా ఇంచుమించు బాగానే కష్టపడ్డాం అబ్బాయి, కానీ చాలా కష్టపడి వర్తబుల్లా కాదా అనేది ఇప్పుడు అక్కడ ఉండే జలపాతాన్ని చూసి నాకు అర్థం అవుద్ది.
దీని జలపాతం,
ఏంది అది కొంపేసి అది జలపాతం అంటే నేను చచ్చిపోతా ఫస్ట్.
ఆ జలపాతం చూడు.
గురు అదే గురు జలపాతం సచ్చింది గొర్రె. మొత్తానికి వాటర్ లేవనే చెప్పాలి, అది యావరేజ్గా. కానీ లొకేషన్ మొత్తం అదిరిపోయింది అబ్బాయి,
ఓకే, ఇది వాటర్ ఫాల్స్ అంటారు మీరు. ఆ సందు ఈ సందు అసలు ఈ దొంగ ఎక్కడ తెలియదు కాదు.
వర్తబుల్గా ఉంది, వర్తబుల్గా ఉంది గురు. ఓకే డన్, ఒప్పుకుంటా.
విజయ్ విజయ్ పోవద్దు పోవద్దు, మొత్తం వాళ్ళు చూడు కాళ్ళు పెట్టుకొని మన చేపలు ఎట్ట కొరత.
పోలేదు మొత్తానికైతే అదిరిపోయింది. వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉంది,
ఇక్కడ లోతు ఎక్కువ ఉందిరా, ఇక్కడ కూడా లోతు ఎక్కువ తెలుసా? ఇక్కడ కూడా లోతు ఎక్కువే.
వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉంది.
రే ఇది చూడు రట్టు తినేస్తుంది.
అది నాకు వర్తబుల్గా అనిపించలేదు అది, కానీ లొకేషన్ మాత్రం వర్తబుల్గా అనిపించింది నాకు.
విజయ్ విజయ్ లేదు చూడు, కాళ్ళు పెడితే వచ్చేస్తుంది.
గుట్టగా కూడా తినేస్తుంది.
కొద్దిగా అంత దూరం నడిచినందువల్ల కొద్దిగా ఏదో దోమలు కరుస్తున్నాయి, ఏం రోగాలు రావుగా. కొద్దిగా అంత దూరం నడిచినా కానీ ఈ వ్యూ కోసం కొంచెం తృప్తిగా ఉంది.
కొద్దిగా మమ్మల్ని మాస్టర్ కూడా తిప్పితే కొంచెం బాగుంటుంది, పోతే బాగుంటుంది.
అక్కడ పోతే ఎలా ఉంటుంది?
బ్రో చేపలు బ్రో, కాళ్ళు
అక్కడికి వెళ్దామా?
వద్దు
అక్కడికి వద్దనే వాళ్ళు చెప్పారు హెచ్చరిక పోలీసు వారు.
ఎవరు
రే కాళ్ళు పెట్టండి. ఇదిగో విజయ్ చేపలు చూడు ఎట్ట తింటుంది.
ఆడ వద్దన్నారంట, కానీ నాలాంటోడు మాట వినడు, వెళ్తాడు.
మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేస్తూ ఫోటోలు అయితే బాగా దిగేసాము. సప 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 అంటూ.
తిరిగిపోయేటట్టుగా మాత్రం ఎంజాయ్ చేశాను, బాగా అయితే మునిగేశాను. మన వాళ్ళు బాగా ఎంజాయ్ అయితే చేశారు. వాటర్ ఫాల్స్ అయితే మాత్రం సూపర్ సూపర్ సూపర్. అందరు కూడా వర్తబుల్, అందరు కూడా నడిచినంత వరకు నడవండి. దాన్ని పెయిన్గా భరించవచ్చు, కానీ తర్వాత రే ఆపరా రే, తర్వాత మాత్రం ఇక్కడ వచ్చిన తర్వాత వచ్చే యొక్క ఏమంటారు దాన్ని, సంతోషం, అది వేరే లెవెలు. నేనైతే మాత్రం ఫుల్గా ఆ బాధ మొత్తం మర్చిపోయాను. ఆ నడిచినంత దూరం బాధ మొత్తం మర్చిపోయాను.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు రావాలనిపిస్తే రండి, అలాగే మీకు ఎలా అనిపిస్తే అది చేయండి. ఓకే, వీడియో అయితే మొత్తం చూసినందుకు please like and share and subscribe. Please watch.